అటువంటి పరిస్థితి. నిన్న ఎమ్మెల్యే గారు కందుకూరు పిలిపించుకొని కార్యకర్తలు అందరి అభిప్రాయాలు తెలుసుకున్నారంట. ఎవరు మేము ఏమయ్యా, మాకు భూమి ముఖ్యం, ఊరు ముఖ్యం, మా ఐక్యత ముఖ్యం అని వాళ్ళు చెప్పొచ్చారు. వీళ్ళందరూ పంపించిన తర్వాత చెప్పారని చెప్తున్నాడు. అయ్యా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు, మీ నియోజక మీ యొక్క మండలంలో మీ యొక్క గ్రామంలో చాలా భూములున్నాయి, రైతు బిడ్డలున్నావు, రైతు బిడ్డగా మీ గ్రామంలో భూములు ఇచ్చుకో.
లాభం జరుగుతూ ఉంది, జరగాలని కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు భూములు ఇచ్చారు, వాళ్ళకి లబ్ధి జరిగింది, రేపు కూడా న్యాయం జరుగుతుంది.
రైతుల ఐక్యత వర్ధిల్లాలి, కరేడు ప్రజల ఐక్యత.
గ్రామ పెద్దలు, మరి ఈ సభలో పాల్గొంటున్న వివిధ గ్రామాల ప్రజలు, మీడియా మిత్రులు, నాతో పాటు ఇవాళ ఈ గ్రామానికి విచ్చేసిన కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, రైతు సంఘాల నాయకులు, ఇతర సోదరులు, మరి చాలా సంతోషము. ఎందుకంటే మేము వచ్చేది నిన్న మొన్న చెప్పిన మీరందరూ కూడా ఇక్కడ రావడం, మన మిరియం శ్రీనివాసులు గారు, మన వెంకటరమణారెడ్డి గారు, ఇంకా చాలామంది ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలందరూ కూడా ఇవాళ మేము ఇక్కడ వస్తున్న విషయం మీకు అందరికీ తెలియజేస్తే, మరి ఇంతమంది మీరందరూ కూడా ఇక్కడికి వచ్చారంటే ఇక్కడ ప్రజలు ఎంత ఆందోళనగా ఉన్నారో దీన్ని బట్టే అర్థమవుతా ఉంది. ఇంతకుముందు మన వెంకటరమణారెడ్డి గారు మాట్లాడేటప్పుడు చెప్పారు, నిజంగా చెప్పాలంటే అంతకుముందు సమస్య ఉంది, కానీ మీరు ఎప్పుడైతే రోడ్డు ఎక్కారో రోడ్డు ఎక్కినప్పుడే ప్రపంచానికి తెలిసింది. రోడ్డు ఎక్కిన తర్వాతనే అదే రోజు మేము విజయవాడలో పది వామపక్ష పార్టీల సమావేశంలో అది చూసి చెప్పాం, ఇట్లా పలానా కరేడు గ్రామంలో రైతులందరూ కూడా రోడ్డు ఎక్కారు, వాళ్ళ భూములన్నీ కూడా తీసుకుంటా ఉంటే ఇవాళ ఆందోళనతో ప్రభుత్వాన్ని పైన దండెత్తారని మేమందరం కూడా పది వామపక్ష పార్టీల సమావేశంలో ప్రభుత్వ వైఖరిని ఖండిస్తూ ఆ రోజు మేము తీర్మానం చేశాం. ఆ తర్వాత ఇవాళ ఆ తర్వాతనే మా లెఫ్ట్ పార్టీ లీడర్స్ అందరూ కూడా శ్రీనివాసరావు గారి నాయకత్వంలో ఇక్కడికి వచ్చారు. ఇవాళ రామచంద్ర యాదవ్ గారు చాలా రోజులుగా ఇక్కడ సన్నిహిత సంబంధాలు పెట్టుకొని ఆయన కూడా పనిచేశాడు కాబట్టి ఇవాళ అందరం కూడా చెప్పుకుంటా ఉన్నాం. మరి రాష్ట్రంలో ఉన్న ప్రధాన పార్టీల గురించి నేనేం మాట్లాడదలుచుకోలే.
వారి వైఖరి ఏమిటో చెప్పమని మాత్రం అడుగుతాను. మీరు రావాలన్నా ఇక్కడ ఉన్న రైతులు ఏమనుకుంటా ఉన్నారు, కొంతమంది మమ్మల్ని అడుగుతా ఉన్నారు, నువ్వు పదో తేదీ కరేడు గ్రామానికి పోతా అన్నావు అంట కదా, మరి అక్కడ ఒక పెద్ద ఇండస్ట్రీ మాదిరి వస్తూ ఉంటే ఈ సోలార్ ప్యానెల్స్ తయారు చేసే పరిశ్రమ వస్తూ ఉంది, మీరు పరిశ్రమను వ్యతిరేకిస్తారా? మరి పరిశ్రమను వ్యతిరేకించడానికి నువ్వు పదో తేదీ అక్కడికి పోతా ఉన్నావని నన్నే ఫోన్ చేసి అడిగారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, నువ్వు పరిశ్రమ కోసం భూములు ఇవ్వాలంటా అన్నావు, పరిశ్రమ బాగుపడుతుంది, పరిశ్రమ ద్వారా ఎవరైతే ఉన్నారో వాళ్ళు లబ్ధి పొందుతారు. మీరేం చేస్తా ఉన్నారు? రైతులు పొట్టగొడుతున్నారు, ఇక్కడ రైతులకు అన్యాయం చేస్తూ ఉన్నారు, పక్కా అన్యాయం చేస్తూ ఉన్నారు. ఇవాళ అమరావతి రైతులందరూ కూడా భూములు ఇచ్చారు. వారు ఎందుకు ఇచ్చారు? వాళ్ళకి బాగా క్లియర్గా కనపడింది. ఏదో చంద్రబాబు నాయుడు గారు పోయి చెప్తే ఇచ్చారు, మంత్రి నారాయణ గారు పోయి పల్లెలో కట్ట మీద కూర్చుంటే ఇచ్చారంటే తప్పు. వాళ్ళు చాలా స్పష్టంగా కనపడింది ఏమంటే, ఒక ఎకరా భూమి పది లక్షలు పదహైదు లక్షలు విలువన్నప్పుడు ఏవైతే రాజధాని ప్రాంతం అని అన్నారో దాన్ని కోటి రూపాయలు కొన్నారు. ఇంకా రాజధాని రాలే, ఏమి రాలే, మేము కొంటాం మేము కొంటామని పోయి కొన్నారు. చివరికి ఎకరా రెండు కోట్లకు కొన్నారు. కాబట్టి రైతులంతా ఆలోచించి వాళ్ళు ఇచ్చారు ఇచ్చారు. ఇవాళ కూడా వాళ్ళకి లాభం జరుగుతూ ఉంది, జరగాలని కూడా కోరుతా ఉన్నా. ఎందుకంటే వాళ్ళు భూములు ఇచ్చారు, వాళ్ళకి లబ్ధి జరిగింది, రేపు కూడా న్యాయం జరుగుతుంది, రాజధాని అభివృద్ధి అవుతుంది, కాబట్టి వారు ఇస్తా ఉన్నారు. ఇక్కడ ఏం చేస్తా ఉన్నావు? అయ్యా మేము పంటలు పెట్టుకొని మేము బతుకుతా ఉన్నామంటే, లేదా మీరంతా వెళ్ళిపోండి, మీరు బయటికి పోండి, మీకు ఇంత అంత చేతిలో డబ్బులు ఇస్తాం అని ఇక్కడ తిరకాసు వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఇది పక్కా తిరకాసు వ్యవహారం. ఆ ఎవరో అధికారి ఆమె స్టేట్మెంట్ ఇచ్చింది, అమ్మా నీవు అట్లా స్టేట్మెంట్ ఇవ్వద్దు, ఆత్మహత్య చేసుకుంటారని. ఏమి ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పనే లేదు. మనం తప్పు చేశామా? మనమేమైనా అప్పు చేశామా? తప్పు చేశామా? అప్పు చేశామా? ఎవరికైనా మోసం చేశామా? ఇంకా నేను చెప్తా, ఇంకా గర్వంగా చెప్పాలంటే, అరే తనకున్న ఇప్పుడు నేను పోయి ఆడ ఆకు తోటలు అవన్నీ చూసా. ఇక్కడ మన ఏడుకొండల రెడ్డి, ఏడుకొండల రెడ్డి కదా ఎక్కడికో ఉన్నాడా ఆయన, అది నర్సరీ పోయాం. అది ఆయనకన్నా ఎనిమిది ఎకరాలు ఉంది ఆయనకి. ఓకే, ఎనిమిది ఎకరాలు ఆయన ఎప్పటి నుంచో బాగా బాగున్నాడు ఆయన. ఆడ ఆకు తోటలో వాళ్ళు ఎంత పాపం, పది సెంట్లు ఇరవై సెంట్లు అంత కూరగాయలు పంచి పండించేవాళ్ళు, చిన్న చిన్న కమతాలు.
వాళ్ళ అంతా ఆడోళ్ళు వాళ్ళు వీళ్ళు పనులు చేసుకొని నెలకింత అంతో సంపాదించుకొని వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతూ ఉంటే వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి వాళ్ళ పొట్ట కొడతాం, వాళ్ళంతా లాక్కుంటాం అంటే కరెక్టా అని నేను అడుగుతా ఉన్నా. ఇంతకంటే ఘోరం ఇంకోటి ఉంది అని అడుగుతా ఉన్నా. నువ్వు బలవంతంగా తర్వాత మీరు ఎక్కడో కూర్చొని మీరే నిర్ణయిస్తారా? మనందరి తలరాత రాసే హక్కు మీకు ఎవరు ఇచ్చారని నేను అడుగుతా ఉన్నా. మీరు వచ్చి మాట్లాడారా? మీరు అడిగారా? ప్రజాప్రతినిధులు ఎవరైనా వచ్చి కూర్చున్నారా? ఒక ఎమ్మెల్యే వచ్చాడా? ఒక ఎంపీ వచ్చాడా? లేదా ఒక స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు వచ్చారా? ఒక ఎమ్మెల్సీ వచ్చాడు, ఎమ్మెల్సీ గారు వచ్చారు, సంతోషం. కాబట్టి ఇవాళ రావ రావాలి, మీరు కూడా రాండి, వినండి, ప్రజలతో కూర్చొని మాట్లాడండి. అదేవిధంగా అధికారులు కూడా మీరు స్టేట్మెంట్లు ఎందుకు ఇస్తా ఉన్నారు? మీరు ప్రజల దగ్గర మాట్లాడకుండా మీరు ఇంటర్వ్యూలు ఎందుకు ఇస్తా ఉన్నారు? ఆమె పూజానా? ఓకే, నీవు ఏదైనా రికార్డు పరంగా రాసుకో. పేపర్ స్టేట్మెంట్లు, ఇంటర్వ్యూలు మీరు ఎందుకు ఇస్తా ఉన్నారు? కాబట్టి సరైనది కాదు. ప్రజాభిష్టం మేరకు జరగాలి. మంచి జరిగినా చెడు జరిగినా ఇక్కడున్న స్థానికంగా వందల సంవత్సరాలు తరతరాలుగా దీన్ని నమ్ముకొని, నేను కారులో వస్తా ఉంటే చెప్పారు, ఒకప్పుడు ప్రకాశం జిల్లాలో కారం చేడుతో పాటు కరేడు అనే గ్రామం కూడా చాలా అభివృద్ధి చెందిన గ్రామము అన్నారు. అప్పట్లోనే ఈ ఊరికి బస్సు కూడా వేయించుకున్నారన్నారు, ప్రైవేట్ బస్సు. ఈ ఊరోళ్ళవే బస్సులు కూడా ఉన్నాయన్నారు. మరి ఇంత ఇక్కడ బస్సులు ఉండి తర్వాత అప్పట్లోనే కారం చేడుతో పోటీపడే అంత అభివృద్ధి ఉన్న ఊర్లో నీవు తెచ్చి ఎవరినో తెచ్చి పెడతా వాళ్ళకి ఇచ్చేస్తా మీకేం తెలియదులే అంటే అంత అమాయకులు ఎవరు లేరు ఇక్కడ. అందరూ కూడా తెలుసుకున్న వాళ్ళు, ప్రతి ఒక్కరు పేపర్ చదువుతారు, టీవీ చూస్తారు, అన్ని వార్తలు తెలుసుకుంటారు. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎక్కడైతే ప్రజల యొక్క కోరిక మేరకు వారి దాంతో పోతే దానికి ఎవరి అభ్యంతరం ఉండదు. ప్రభుత్వాన్ని సహకరిస్తారు, మేము కూడా సహకరిస్తాం. ఏదో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబట్టి ఆయన ఏదో తప్పు పట్టాలనేది మాకేం లేదు. ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా ప్రజల కోసం చేయండి, అంతేగాని మీరు బలవంతంగా చేస్తాం, అధికారులు పంపిస్తాం, పోలీసులు పంపిస్తాం, బెదిరిస్తామంటే మాత్రం కుదరదు. ఖచ్చితంగా తోక కత్తిరిస్తాం, సున్నం కూడా పెడతాం, వదిలిపెట్టేదే లేదు. కాబట్టి మీరు ఎవరు భయపడద్దండి, ఎవరు ఆత్మహత్య చేసుకోవద్దండి. ఎవరన్నా మీ మీదకి వస్తే వాళ్ళనే ఆత్మహత్య చేయండి, అంతే తప్ప వెనక్కు తగ్గేది లేదు. మీరందరూ ధైర్యంగా ఉండండి. మీకు పూర్తి స్థాయిలో మా అండదండలు ఉంటాయి. పోయిన వెంటనే ముఖ్యమంత్రి గారికి ఈ విషయం తెలియజేస్తాను. గ్రామస్తులందరూ కూడా ముక్త కంఠంతో దీన్ని వ్యతిరేకిస్తున్నారని కూడా ఆయన దృష్టికి తెస్తాను. అవసరమైతే మీకు కూడా చెప్తాను. మీరందరూ కూడా అమరావతికి రావడానికి సిద్ధంగా ఉండండి.